నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఈ వారం, అంటే జూన్ 16 నుంచి 22 వరకు జరిగిన ముఖ్యమైన విషయాల విశ్లేషణకు స్వాగతం. మనం ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ నుంచి తీసుకున్న సమాచారంతో మాట్లాడుకుందాం. ఈ వీక్లీ రౌండప్ మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. మా లక్ష్యం ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు అందరికీ టైమ్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్లు సరైన నిర్ణయాలు తీసుకునేలా చూడటం. సరే, ఈ వారం చాలా అప్డేట్స్ ఉన్నాయి. రెగ్యులేటరీ విషయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, Land Issues, కొత్త ఇన్వెస్ట్మెంట్స్. ముందుగా రెగ్యులేషన్స్తో మొదలు పెడదామా? RERA అపిలేట్ ట్రైబ్యునల్ నుంచి వార్తలున్నాయి కదా?
అవును. RERA అప్పిలేట్ ట్రైబ్యునల్ జ్యుడిషియల్ సభ్యుడు పి. ప్రదీప్ కుమార్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. రూల్స్ ఫాలో కాకపోతే యాక్షన్ తప్పదని, ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని చాలా క్లియర్గా చెప్పారు.
లేట్ అయితే ఫైన్స్, జైలు శిక్షలు కూడా ఉంటాయనన్నారట.
అంతే. అలాగే జస్టిస్ ఏ సంతోష్ రెడ్డి గారు కొత్త చైర్మన్గా అపాయింట్ అయ్యారు. RERA స్ట్రాంగ్గా ఉంటే బయ్యర్స్కి నమ్మకం పెరుగుతుంది చూడండి. మార్కెట్లో ట్రాన్స్పరెన్సీ వస్తుంది.
నిజమే. కానీ మరోవైపు భూభారతి కింద భూ సమస్యలపై దరఖాస్తులు భారీగా వచ్చాయంటున్నారు. దాదాపు 9 లక్షల పైన అంట.
అవును, అది పెద్ద సంఖ్య. అంటే చాలా ఏళ్లుగా పేరుకుపోయిన ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయని అర్థమవుతోంది. ప్రభుత్వం వీటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తుంది. మరి ఎంత వేగంగా అవుతుందో చూడాలి.
అలాగే ఎల్ఆర్ఎస్ డెడ్లైన్ మళ్లీ ఎక్స్టెండ్ చేశారు. అదే సమయంలో హైడ్రా చీఫ్ కూడా వార్నింగ్ ఇచ్చారు, పర్మిషన్స్ లేని ప్రాజెక్ట్స్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుందని.
అంటే రెగ్యులరైజ్ చేసుకోవడానికి టైం ఇస్తూనే కొత్తగా రూల్స్ బ్రేక్ చేయకుండా చూడాలనే ప్రయత్నం అన్నమాట. డెవలపర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలిప్పుడు.
రైట్. సరే, ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపొస్తే మెట్రో ఫేజ్ 2Bకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ వచ్చిందంటున్నారు.
యా, అది చాలా పాజిటివ్ డెవలప్మెంట్. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ, జేబీఎస్ నుంచి మేడ్చల్, జేబీఎస్ నుంచి షామీర్పేట. ఈ కనెక్టివిటీ వల్ల ఆయా ఏరియాల్లో రియల్ ఎస్టేట్కి మంచి బూస్ట్ వస్తుంది.
ఓల్డ్ సిటీ మెట్రోకి కూడా ఫండ్స్ రిలీజ్ అయ్యాయట కదా? సీఎం గారు కూడా సెంట్రల్ అప్రూవల్స్ కోసం ట్రై చేస్తున్నారని వార్త.
అవును, అది ముఖ్యమే. వీటితో పాటు హైదరాబాద్ ట్రాఫిక్ ఇంప్రూవ్ చేయడానికి పోలీసులు గూగుల్తో టైఅప్ అవ్వడం, ఫ్యూచర్ నీడ్స్కి తగ్గట్టు ఇన్ఫ్రా ప్లాన్ చేయమని సీఎస్ గారు చెప్పడం.
సబర్బన్ మాస్టర్ ప్లాన్ కోసం డెవలపర్స్ అసోసియేషన్ అడగడం, ఇవన్నీ సిటీ గ్రోత్కి సంబంధించినవే.
కరెక్ట్. హెచ్ఎండిఏ, ఎఫ్సిడిఏ పరిధి పెంచారు కదా, ఆ కొత్తగా చేరిన ఏరియాల్లో పర్మిషన్స్ ఇకపై ఈ అథారిటీసే ఇస్తానని కూడా క్లారిటీ ఇచ్చారు.
అంటే పర్మిషన్ ప్రాసెస్ స్మూత్ అవ్వచ్చంటారా?
ఆశాజనకంగా అదే జరగాలి. డీటీసీపీ నుంచి ఈ అథారిటీస్కి మారడం వల్ల స్పీడ్ పెరగాలి.
బాగుంది. కానీ ఇన్ని పాజిటివ్స్ ఉన్నా ల్యాండ్ డిస్ప్యూట్స్, ఎంక్రోచ్మెంట్స్ న్యూస్ కూడా బాగా వినిపిస్తున్నాయి ఈ వారం. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ విషయంలో హైకోర్టు జీహెచ్ఎంసీ మీద సీరియస్ అయినట్టుంది.
అవును, అది పెద్ద ఇష్యూ. చెరువుల ఆక్రమణలు ఆగట్లేదు. శంషాబాద్, గాజుల రామారం, చివరికి ట్విన్ రిజర్వాయర్స్ దగ్గర కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
దుర్గం చెరువు ఎఫ్టీఎల్ ఇష్యూ, గండిపేట దగ్గర జీవో 111 వైలేషన్స్, ఎఫ్జిజి ఫిర్యాదు చేసింది.
ఇవన్నీ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్ని చూపిస్తున్నాయి కదా?
ఖచ్చితంగా. అన్నిటికన్నా ముఖ్యంగా ఖాజాగూడలో వేల కోట్ల గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులకు ఎలా వెళ్ళిందనేది పెద్ద ప్రశ్న. దానిపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హైకోర్టుకు వెళ్లారు.
ల్యాండ్ గ్రాబింగ్ అంటే ఏంటో సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా చెప్పింది.
యా, ఆఫీసర్ల నెగ్లిజెన్స్ పైన కూడా కోర్టు సీరియస్గానే ఉంటున్నాయి. అరవింద్ కుమార్, నవీన్ మిట్టల్ లాంటి వాళ్లకి కోర్టు ధిక్కరణ నోటీసులు రావడం చూశాం.
అయితే రంగారెడ్డి జిల్లాలో గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్షన్ కోసం ఈ కోర్ట్ పోర్టల్ పెట్టడం మంచి స్టెప్ ఏమో.
ఆ దిశగా ఒక ప్రయత్నమని చెప్పొచ్చు.
సరే, ఈ వివాదాలిలా ఉంటే హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ ఫ్లో మాత్రం బానే ఉంది. రాబోయే కొన్నేళ్లలో 25 కొత్త స్టార్ హోటల్స్ వస్తున్నాయట.
అవును, అది హాస్పిటాలిటీ సెక్టర్తో పాటు రియల్ ఎస్టేట్కి కూడా ప్లస్ అవుతుంది. దానికి తోడు హీనికెన్ కంపెనీ వాళ్ళు సుమారు 3,000 కోట్లతో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ పెడుతున్నారు.
గూగుల్ కూడా ఆసియా పసిఫిక్లో ఫస్ట్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఇక్కడే ఓపెన్ చేసింది.
యా, ఈ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల జాబ్స్ క్రియేట్ అవుతాయి, ఆఫీస్ స్పేస్, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్కి డిమాండ్ పెరుగుతుంది. బేసికలీ పాజిటివ్ సైన్ ఇది.
ఇక ఇతర వార్తలు చూస్తే, జవహర్ నగర్ waste to energy plant second phase start అవబోతోంది. హెచ్ఎండిఏ సర్వీసెస్లో బ్రోకర్ల ఇష్యూ, నార్సింగిలో ఫోర్జరీ డాక్యుమెంట్స్ కేస్.
జిహెచ్ఎంసీ ఇంజనీర్పై లంచం కేసు, ఏవీ ఇన్ఫ్రాకాన్ రియాలిటీ పైన ఫ్రాడ్ అలిగేషన్స్, ఇవి కూడా ఉన్నాయి.
మొత్తానికి ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సీన్ చాలా మిక్స్డ్గా ఉంది. ఒకవైపు రెగ్యులేషన్స్ టైట్ చేస్తున్నారు, ఇన్ఫ్రా డెవలప్ చేస్తున్నారు.
మరోవైపు ల్యాండ్ ఇష్యూస్ కంటిన్యూ అవుతున్నాయి, పాజిటివ్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. అంటే అన్నీ జరుగుతున్నాయి.
ఏమంటారు ఫైనల్గా?
చూడండి, ఈ రెగ్యులేషన్స్ని ఎంత ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తారు, అలాగే ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఎంత త్వరగా కంప్లీట్ అవుతాయి, వీటి మధ్య బ్యాలెన్స్ చాలా ముఖ్యం.
భూ వివాదాల పరిష్కారం స్పీడ్ కూడా కీ రోల్ ప్లే చేస్తుంది కదా?
ఖచ్చితంగా. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కలిస్తేనే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో డిసైడ్ అవుతుంది. ఈ డెవలప్మెంట్స్ వల్ల స్పెసిఫిక్ ఏరియాలపై, ఇన్వెస్ట్మెంట్ టైప్స్పై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో మన శ్రోతలు కూడా ఆలోచించాలి.
ఈ విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property Hyderabad. మేము చర్చించిన ఏ టాపిక్ పైనైనా ఇంకా వివరాలు కావాలంటే లోకల్ న్యూస్ పేపర్స్ చూడగలరు. విన్నందుకు ధన్యవాదాలు.